అందుబాటులో శ్రీరామ్ ఫైనాన్స్ లో అతి తక్కువ వడ్డీతో రుణ సౌకర్యం లభిస్తుందని సంస్థ మేనేజర్ శ్రీనివాస్ అన్నారు సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో శ్రీరామ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో లోన్ కమ్ ఎక్స్చేంజ్ మేళాను గజ్వేల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బెండె మధు సీనియర్ నాయకుడు ఆకుల రవీందర్ మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు శ్రీరామ్ ఫైనాన్స్ గజ్వేల్ మేనేజర్ శ్రీనివాస్ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినియోగదారులకు అతి తక్కువ వడ్డీతో సులభతరమైన వాయిదాలలో లోన్ సౌకర్యం కల్పిస్తున్న సంస్థ శ్రీరామ్ ఫైనాన్స్ అని మోటార్ బైక్ కార్లు బంగారం మరియు వ్యాపారం మొదలగు వాటిపైన క్షణాల్లో పేపర్ వర్క్ పూర్తి చేసి శ్రీరామ్ ఫైనాన్స్ వినియోగదారులకు లోన్ అందిస్తుందని అన్నారు మెగా లోన్ కమ్ ఎక్స్చేంజ్ అక్టోబర్ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్డులో శ్రీలక్ష్మి దంత వైద్యశాల పక్కన ఏర్పాటు చేయటం జరిగిందని ఈ అవకాశాన్ని గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు వినియోగదారులకు స్పెషల్ ఆఫర్లు కూడా ఉన్నాయని లోన్ కావలసిన వారు గజ్వేల్ లోని ప్రభుత్వ దవాఖానా ఎదురుగా ఉన్న శ్రీరామ్ ఫైనాన్స్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు ఈ కార్యక్రమంలో రవి స్వామి నాగరాజు పాషా రాజరెడ్డి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు పరిసర ప్రాంత ప్రజలకు వెజయ ఎక్స్చేంజ్ వేలు పెట్టడం జరిగింది దీనికి సంబంధించి మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి ఏదైనా పాత ద్విచక్ర వాహనం ఉంటే తీసుకొచ్చి కొత్తగా ద్విచక్ర వాహనం తీసుకోవచ్చు అది తాక డౌన్ పేమెంట్ నైన్ పాయింట్ నైన్తోనే వస్తుంది దానికి సంబంధించి వాళ్ళ డెమో పనిచేయడం జరిగింది ఇవి మూడు రోజులు ఉంటుంది ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు మీరు అందుబాటులో ఉంటాం ఇంకేమన్నా మిగిలిన డీటెయిల్స్ కావాలంటే వాళ్ళని సంప్రదించాలి శ్రీరామ్ ఫైనాన్స్ కంపెనీ నుండి ఈరోజు గజ్వల్ ఎక్స్చేంజ్ మేళాను ప్రారంభించడం జరిగింది ఈ ఎక్స్చేంజ్ మేళాలో పాత వాహనాలను ఎక్స్చేంజ్ చేసుకోవడంతో పాటు కొత్త వాహనాలకు కూడా కొత్త వాహనాలు అన్ని కంపెనీల వాహనాలు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఈ వాహనాలకు తక్కువ ఇంట్రెస్ట్తో శ్రీరామ్ వారే లోన్ లోన్లు కూడా చేయడం జరుగుతుంది కాబట్టి గజ్వెల్ పరిసర ప్రాంత వినియోగదారులు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలని కోరుతాం మన గజ్వెల్ పట్టణంలో శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు అతి తక్కువ వడ్డీకి మన బండి ఫైనాన్స్ చేస్తారు మన బండి కూడా మన వినియోగదారులకు అనుకూలంగా బండ్లు పల్సర్ బండి కానీ టీవీఎస్ బండ్లు చాలా పండ్లు కొత్త మోడల్స్ బండ్లు ఉన్నాయి కాబట్టి ఈ గద్వెల పరిసర ప్రజలు దీన్ని ఈ అవకాశాన్ని వినియోగించగలగాలని మా యొక్క మేము తెలుపుతున్నాం మంచి శ్రీరామ్ కంపెనీ అంటే ఈ బీద వాళ్ళకు కూడా అంత అనుకూలంగా ఉండి లోన్లు కేటాయించడం చాలా హర్చించదక విషయము దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మా యొక్క మనం